దేవుడు దేవుడు మనల్ని ప్రేమించాడు. మరొకసారి దేవుడు కొత్త సంవత్సరం ఇచ్చాడు. పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. ఎంత గొప్ప దేవుడు అండి! ఈ సంవత్సరం చూడకుండా ఎందరో వెళ్ళిపోయారు. ఇందులో జ్ఞానులు ఉన్నారు, ఇందులో అధికారులు ఉన్నారు, ఇందులో చదువర్లు ఉన్నారు, ఇందులో గొప్ప గొప్ప మరి మరి పనులు చేసే వాళ్ళు ఉన్నారు, మరి ఎంతో లక్షల లక్షల కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. వెళ్ళిపోయారు. ఈ సంవత్సరం చూడలేదు. కానీ మనం ఈ సంవత్సరంలో ఉన్నామంటే దయగల దేవుడు, కృప కలిగిన దేవుడు మనకు ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి అన్ని విధాలుగా మనలను ప్రేమించాడు దేవుడు. అలాంటి దయగల దేవుడు, మరి అలాంటి దయగల దేవుని పట్ల మనము ప్రేమించాలి. మరి సోదరి సోదరులారా, దేవుడు సెలవిస్తున్నాడు, తన ప్రేమ, దయ, కనికరము మనలను సృజించి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞత బద్ధులమై ఉండవలెనని దేవుడు ఆయుష్కాలం ఇచ్చాడండి. ఓ సోదరి సోదరులారా, ఇలాగా కీర్తన గ్రంథంలో నూట మూడవ కీర్తనలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనములో మనలను మరియు మనము చూచుతున్న సమస్త సృష్టిని సృజించిన దేవుడు మన నిత్యము రక్షణ ఆశీర్వాదములు యందు మిక్కిలి శ్రద్ధ కలిగి మరి దేవుడు దీవించాడు. ఎందుకంటే మరి దేవుడు అందరూ ఎవరూ నశించకుండా అందరూ మారు మనసు పొంది పాప క్షమాపణ పొందాలని దేవుని కోరికండి. పేతురు రాసిన రెండవ పత్రిక పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మరి దేవుడు ఎవరును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుతూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుడు ఇంకా మీకు ఆయుష్కాలము ఆరోగ్యం ఇచ్చాడంటే కారణం మరి మీరు మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందాలి, రక్షణ పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రక్షణ అనగా మార్పు చెందడము, పాపపు స్వభావం తీసివేసి మరి సత్యములో నడవడము. ఎందుకంటే సత్యవంతుడైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు, మార్గము సత్యము జీవమై ఉన్న దేవునికి ఆయన ఎంతగానో ప్రే మరి ప్రియ సోదరి సోదరులారా, ఆయన మానవ కోటికి ప్రేమించాడు కనుకనే పరలోక మహిమను విడనాడి ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఈ భూమి మీద మానవుల పాపముల కోరకం కోసం పరిహారం చెల్లించాడు, రక్తము చిందించాడు. ఆయన రక్తం చిందించడమే కాదు, కానీ ఆయన సమాధి చేయబడి మరి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు మరి నిన్ను ప్రేమించి ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు ఈ భూమికి సర్వ మానవాళి కోసం వచ్చిన మహనీయుడు. ఆయన పరిశుద్ధమైన రక్తం, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. ఇవి ఏ స్థితిలో ఉన్నావు? పాప స్థితిలో ఉన్నావా? వ్యభిచార స్థితిలో ఉన్నావా? దొంగతనంలో ఉన్నావా? మోసంలో ఉన్నావా? దారిద్ర్యంలో ఉన్నావా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించుమంటే ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన ఆ కీడు నుండి తొలగించి నిన్ను నిత్య జీవం ఇవ్వడానికే ఆ శిలువ మ్రాను మీద మరణించాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చాడు. ఆయన చనిపోయి సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభులు వారు సెలవిస్తున్నారు, సమస్త భారం మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రియ సోదరి సోదరులారా, ఈ సాయంకాలం వేళ ఈ సత్య సువార్త మీరు విన్నా ప్రతి ఒక్కరు కూడా మాకేమిలే అనుకోకుండా, మరి యేసుక్రీస్తు ప్రభు అంటే ఈ ప్రపంచానికి దేవుడు, మానవ కోటిని తన పరిశుద్ధమైన రక్తం చేత కడగడానికి వచ్చిన మహనీయుడని మీరు మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొందితే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అది తప్పించుకొని పరలోక రాజ్యం చేయాలంటే నీ ధనధాన్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించమంటే నీ ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి తప్పించి నీ పాపమును కడిగి తన పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. సోదరి సోదరులారా, ఈ లోకం మంది కాదు. వెళ్తున్న మనం గ్యారెంటీగా మళ్ళీ తిరిగి ఇంటికి రాలేము. మరి ఎప్పుడు ఏమైతుందో తెలియదు. మనము ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపో ఆవిరి వారమే. మన జీవితం ఏ పాటిది, ఎప్పుడు ఏమైతామో తెలియదు. కానీ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్లు ప్రాణం ఉండగానే ప్రభువా పాపిని నన్ను క్షమించమంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన ఈ దివ్య వాక్యము నీ హృదయంలో ఉంచుకొని మార్పు చెంది మారు మనసు పొందుమని యేసుక్రీస్తు నామమున మీకందరికీ విజ్ఞాపన విజ్ఞాపన చేస్తూ మీరందరూ కూడా ప్రభు రాజ్యంలో ఉండాలని ఈ మంచి మాట, ఈ శుభవార్త చెప్తూ ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.